Hey guys, welcome back to our YouTube channel. So చాలా రోజులు అయిపోయింది వీడియో చేయక. సో ఈరోజు అయితే మేము హైదరాబాద్లో డిమార్ట్కి వెళ్తున్నమాట. ఇక్కడ అంతా కూడా నేను చూపిస్తాను గాయస్. ఇక్కడ డిమార్ట్ ఎలా ఉంటుంది, సేమ్ అవే గ్రోసరీస్ ఉంటాయి అనుకోండి, కాకపోతే ఇక్కడ లొకేషన్ అంతా కూడా నేను చూపిస్తాను వెళ్ళే దారిలో ప్రతిదీ కూడా. సో నా అవుట్ఫిట్ వచ్చేసి ఈ విధంగా ఉంది, నక్షి ఈ విధంగా రెడీ అయిపోయింది గాయస్. హాయ్ చెప్పునా. ఓకే, మనం అక్కడ కలుద్దాం.
సో గాయస్, మేమైతే ఆటో బుక్ చేసుకున్న నైట్ కదా అండి. సో లైట్ లేకుండా చేత స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిమార్ట్కి వెళ్ళి వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, సో అందరు వెళ్తుంటారు కదా, స్పెషల్ ఏముంది మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు అని మీరు అడగొచ్చు. సో నేనేమంటానంటే, సో నేను ఏ విధంగా టిప్స్ పాటిస్తాను అనే దాని గురించి దీంట్లో అయితే నేను చెప్తాను గాయస్. ఏంటంటే ఫస్ట్గా మనం అక్కడికి వెళ్తే అన్నీ ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ స్పెషల్గా లిస్ట్ రాసుకోవడం ఎందుకు అనుకోవచ్చు. కానీ లిస్ట్ రాసుకుని వెళ్తే ఏంటంటే వృధాగా అనేది మనం ఖర్చు చేయం గాయస్. ఎందుకంటే ఇప్పుడు మనం లిస్ట్ రాసుకుని వెళ్ళడం వల్ల ఏం కావాలో అవే తీసుకుంటాం. ఎందుకంటే అక్కడ ఉన్న వాటన్నింటి కూడా అన్నీ కావాలనిపిస్తుంది. ఇంట్లోకి ప్రతిదీ కూడా ఏదో ఒకటి మనకి తక్కువగానే అనిపిస్తుంటుంది, తీసుకుంటే బాగుంటుందని. సో మనం అక్కడికి వెళ్ళాక మనమైతే టూ థౌజండ్ అనుకుని మ్యాక్సిమం వెళ్ళామనుకోండి, బిల్లు ఓకే అంతవరకు చేసుకుని వద్దామని. కానీ వెళ్ళిన తర్వాత ఏంటంటే టూ థౌజండ్ కాస్త ఫోర్ థౌజండ్ అట్లా మనం బిల్ చేస్తుంటాం అనమాట. సో ఆ విధంగా ఏంటంటే ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా మనం ముందుగానే కొంచెం ఫ్రీగా మనం ముందుగా సెట్ చేసుకొని మైండ్ సెట్ చేసుకుని వెళ్ళినట్లయితే మనమైతే తక్కువ బర్డెన్తో అయితే మనం ఏం చక్కగా మనకు కావాల్సినవి కొనుక్కొని వచ్చేస్తుంటాం. సో ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ అండి, మేము చూపిస్తున్నాం కదా. కరెక్ట్గా మేమైతే సెవెన్ థర్టీకి అనుకుంటా బయలుదేరాము. అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంది చాలా అయితే. ఇంకా అలానే ఇంకా వెళ్తున్నాం అనమాట. సో అక్కడ నుంచి ఇక్కడ వ్యూ అనమాట. ఇది ఇది బోరబండ సై త్రీ బ్యాక్ సైడ్లో ఉంటుంది ఇదంతా కూడా గాయస్ లొకేషన్. ఇక్కడ నుంచి మనం వెళ్తున్నాం అనమాట. కూకట్పల్లి కూకట్పల్లి దగ్గరలో ఉంటుంది డిమార్ట్. సో అక్కడికైతే మనం వెళ్తున్నాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, వెళ్తున్న దారిలో వ్యూ మొత్తం కూడా మీరు చూస్తూ ఉన్నాయండి. అదేవిధంగా నేను చెప్పే మాటలు కూడా మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఇదే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel guys. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ లవ్ అని నాకు ఎప్పుడు ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే గాయస్, సో ఇక్కడైతే మా డాడీ మా మమ్మీని పరిచయం చేస్తాను చూడండి. మా డాడీ మా మమ్మీ అనమాట. సో ముందు వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు గాయస్. ఇంకా అందరం కలిసి కూడా చక్కగా ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాం అనమాట. సో ఏం చెప్పాలనుకున్నానంటే మీకు, పగులు ఎప్పుడు జర్నీ చేసినా కానీ అదొక ఫీల్ వస్తుంది కదా. సో కానీ వింటర్లో నైట్ జర్నీ చేస్తుంటే అసలు చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం అనమాట. చల్ల గాలికి ఆ ఎంత చక్కగా చూసారు కదా వ్యూ అంతా కూడా లైట్స్ తోటి ఎంత చక్కగా వెలిగిపోతుందో వ్యూ అంతా కూడా. పగలు ఏంటంటే మొత్తం నార్మల్ లుక్ ఉంటుంది గైస్, ఇంత బ్రైట్ అయితే ఉండదన్నమాట. సో ఎప్పుడైనా సరే నేనైతే చాలా వాటికి మీరు వీడియోస్లో చూసే ఉంటారు, నేనైతే నైట్ ఎక్కువ జా షాపింగ్కి వెళ్తూ ఉంటాను మా హస్బెండ్తో అయినా కానీ, ఇప్పుడు మా పేరెంట్స్తో కూడా నేను ఈ టైంలోనే వెళ్తున్నాను. ఎందుకంటే మెయిన్ పాయింట్ వచ్చేసి వచ్చేసి అందరు డ్యూటీకి వెళ్తారు, ఈవినింగ్ వస్తారు ఒకటి, తర్వాత మనకు కూడా నైట్ అయితే ఇష్టం కాబట్టి సో అలా మనకి రెండు కలిసి వచ్చాయి అనమాట. సో నాలాగా మీకు కూడా ఎవరికైనా ఇష్టం ఉంటే కమెంట్ చేయండి, మన కమెంట్లో కలుసుకుందాం గాయస్. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటి అంటే ఇంకా చూసాను కదా ఇదంతా కూడా. ఇక్కడ లొకేషన్ నాకు అంతగా ఐడియా లేదు గాయస్, తర్వాత తెలుసుకుని మీకు తప్పకుండా చెప్తాను. ఇక్కడ రింగ్ రోడ్ అనమాట, అంతా కూడా చూసారు కదా, అటు ఇటు అందరు డ్యూటీల నుంచి అలసిపోయి కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి అందరు డ్యూటీ దిగుతారు కాబట్టి ఫుల్ అయితే ఇంటికి వెళ్ళిపోవాలని అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు అనమాట. సో అటు ఇటు అంతా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది గాయస్. సో ఇంకా మేమైతే ఇంకా రీచ్ అయిపోయాం లాస్ట్గా ఇక్కడ. సో రీచ్ అవ్వడంతోనే నాకైతే ఫుల్ ఆకలి వేసింది గాయస్, ఎందుకంటే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ తిన్నాను, తర్వాత ఆకలి అవుతుందని. సో మసాలా అయితే తీసేసుకున్నాను గాయస్. మా నాన్న ఏమి ఇప్పిస్తావంటే నవ్వుతున్నాడు. తర్వాత ఇంకా తీసుకున్నాను. నక్షి నేను కూడా ఫుల్గా తినేసాము. తినేసిన తర్వాత షాపింగ్ స్టార్ట్ చేసాము అనమాట. సో బయట అక్కడ జూడియో దాని ముందు బుక్ షో ఇట్లా పెట్టారు అంతా కూడా, ఐస్ క్రీమ్ ఉంది పక్కనే అన్నీ కూడా ఇక్కడ. ముందుకు వెళ్తే Dmart ఉంటుంది గాయస్. దాని ముందు మేము జూడియో దగ్గర అయితే ఆటో దిగాము. అక్కడ నుంచి ఇప్పుడు ఎంట్రన్స్ మేమైతే ఇటు ఇటు నుంచి లోపలికి వెళ్తున్నాం గాయస్. లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఒక తప్పు చేశాను గాయస్. అదేంటంటే నేను ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోయాను. ఫుల్ కూడా డైలీ అంతా కూడా బోర్ కొడుతుందని ఇంట్లో ఫుల్ ఫోన్ చూసేసాను. కానీ లాస్ట్ అక్కడికి వెళ్ళాక చూస్తే టెన్ పర్సెంటే ఉంది గాయస్. అందుకని అయితే నేను మొత్తం వీడియో తీయలేకపోయాను, కానీ ఉన్న దాంట్లోనే అంత కవర్ చేశాను. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ కింద అంత గ్రోసరీ ఉంటుంది, పైన సెకండ్ ఫ్లోర్ గాయస్. ఇక్కడ అంతా కూడా బట్టలు అని ఉంటాయి, ఇంకా స్వెటర్స్ ప్రతిదీ కూడా ఇక్కడ, మిక్సీలు అవన్నీ కూడా, టాయ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి గాయస్. మనమైతే ఇప్పుడు ఫస్ట్ నేరుగా అయితే ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళి నక్షత్రాకి నాకు బట్టలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోయాం. నక్షత్రాన్ని ఏడవకుండా ఉండాలని ట్రాలీలో కూర్చోబెట్టేసి అయితే నేను టెడ్డీ బేర్ అయితే వేసేసాను. ఆ టెడ్డీ బేర్తో ఆడుతూ ఉంది. ఇంకా మేమైతే బట్టలు సెలెక్ట్ చేస్తున్నామండి. ఇంకా నాన్న అమ్మ ఇద్దరు కూడా తనకి కావాల్సిన ప్యాంట్లు టీ షర్ట్లు అన్నీ కూడా వాళ్ళ సంతోషం కోసం ఇప్పిస్తున్నారు. ఎంత చక్కగా. అంతే కదండి, పిల్లలకి బట్టలు కానీ ఏదైనా సరే వచ్చినప్పుడు అలా మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇప్పిస్తే వాళ్ళు మళ్ళీ మేము వచ్చేదాకా కూడా అవన్నీ మెమోరీస్గా గుర్తుపెట్టుకొని గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా తల్లి ఆడపిల్ల తల్లిదండ్రులు ఎక్కువ శాతం కూడా ఈ విధంగానే సంతోషపడుతుంటారు వాళ్ళు.
సో వాళ్ళ సంతోషాన్ని ఎప్పుడు కూడా మనం ఫుల్ఫిల్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. సో నక్షత్ర అయితే ఫుల్ అలా చేస్తుంది అనమాట. ఎందుకంటే నాకు టాయ్స్ కావాలి, అవి చూపించాను కదా అటు సైడ్ అంతా ఒక టాయ్స్ ఉన్నాయి. నేనైతే బట్టలు సెలెక్ట్ చేస్తున్నాను. గౌన్లు చూశాను కానీ గౌన్లలో ఎక్కువ ఇప్పుడు వింటారు కదా అనేసి నేనైతే టీ షర్ట్స్ ప్యాంట్లే తీసుకున్నాను గాయ్ గాయస్ అమ్మాయికి అయితే. తర్వాత నేను కూడా పర్చేస్ చేశాను అనమాట. సో అక్కడ నుంచి షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసాము. ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసి ఇంకా లాస్ట్కి ఇంకా ఆటో ఎక్కేసి అయితే వచ్చేసాము గైస్. ఎందుకంటే ఇంకా ఇప్పుడు వీడియో తీస్తున్న దాంట్లో కూడా టూ పర్సెంట్ ఉంది ఛార్జింగ్, అప్పుడు ఇంకా రికార్డ్ చేశాను అనమాట. సో ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా కొంచెం క్లియర్గా ముందుగానే ప్రిపేర్గా ఉండి ముందు ముందు వీడియోలో ఇట్లా మిస్ చేయకుండా తప్పకుండా ఫుల్ వ్లాగ్ అనేది కరెక్ట్గా మీకు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానని మాటిస్తున్నాను గైస్. సో ప్రతిసారి గాయస్ వస్తున్నానని నన్ను క్షమించండి.